యెహోవా మాట నా నాలుకకు రాకమునుపే
యెహోవా మాట నా నాలుకకు రాక మునుపే
అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది.
అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది. హల్లెలూయా. దేవుని సన్నిధిలో మనం కొన్ని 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 సందర్భాల్లో మనం దేవునితో మాట్లాడతాం కానీ దేవునికి చెప్తే కానీ దేవునికి తెలియదు అనుకుంటాం. కానీ మన నాలుకలో నుంచి మాట రాకముందే దేవునికి ఏం చేసినట్టయినా తెలుసుకునేసాడు. మన నోటికి నాలుగుకి ఆ మాట రాకముందే ప్రభు అయిన దేవుడు తెలిసి ఉన్నది. చూడండి, నిర్గమకాండం నాలుగవ అధ్యాయం పదవ వచనం చదువుదాం. నిర్గమకాండం నాలుగవ అధ్యాయం పదవ వచనం.
అప్పుడు మోషే,
అప్పుడు మోషే, ప్రభువా,
ప్రభువా, ఇంతకు మునుపైనను
ఇంతకు మునుపైనను
నీవు నీ దాసునితో మాట్లాడినప్పటి నుండి
నీవు నీ దాసునితో మాట్లాడినప్పటి నుండి అయినను
అయినను నేను మాట నేర్పుడని కాను,
మాట నేర్పరిని అయితే నేను కాదు,
నేను నోటి మాంద్యము
నోటి మాన్యము
నాలుక మాంద్యము గలవాడనని
నాలుక మందము గలవాడనని యెహోవాతో చెప్పగా, యెహోవా మానవులకు
యెహోవాతో చెప్పగా, యెహోవా మానవునకు నోరిచ్చిన వాడు ఎవడు?
మానవులకు నోరిచ్చిన వాడు ఎవడు?
మూగవానినే గాని, చెవిటివానినే గాని,
మూగవారినే గాని, చెవిటి వారినే గాని, దృష్టి గలవారినే గాని, గుడ్డి వారినే గాని
దృష్టి గలవానినే గాని, గుడ్డివానినే గాని పుట్టించిన వాడు ఎవడు?
పుట్టించిన వారు ఎవరు? హల్లెలూయా. చూడండి, దాని ఇక్కడ మోషేని దేవుడు పిలిచాడు. పిలిస్తే మోషే అంటాడు, నాకు నాలుక తిరగదు, నా నాలుక మందం అయిపోయింది, బొడి చీలింది బాగా, కాబట్టి నేను మాట్లాడలేను, నా నాలుక మందం అయిపోయింది అన్నప్పుడు దేవుడు అంటాడు, నేను నిన్ను ఎన్నుకున్నాను, నువ్వే చేయాలో పని అన్నాడు. మోషే అంటాడు, లేదు లేదు, నా వల్ల కానే కాదని దేవునికి అడ్డు చెప్తున్నాడు. చాలా జాగ్రత్తగా మీరు గమనించాలి ఈ మాటని. దేవుడు మనల్ని ఎన్నుకున్న తర్వాత నా వల్ల కాదు, ఇది నా వల్ల జరగదు అని చెప్పకూడదు. దేవుడు పదే పదే ప్రయాసపడుతున్నాడు. ఏమని చెప్తున్నాడు? నువ్వే ఈ పని చెయ్యాలి అంటే ఆయన అంటాడు, లేదు నా వల్ల కాదు, నేను చేయలేను అని అంటున్నాడు. అంటే ఆయన పదహైదు వచనం చదవండి.
నీవు అతనితో మాట్లాడి
నీవు అతనితో మాట్లాడి,
అతని నోటికి మాటలు అందించవలెను.
చూడండి ఇక్కడ ఏమంటున్నాడంటే, నా వల్ల కాదు అంటే అలా కొన్ని విషయాలు మనం గమనించాలి. పద్నాలుగు వచనం నుంచి జాగ్రత్తగా మనం మాట్లాడినట్లయితే చూడండి, ఆయన
ఆయన మోషే మీద కోపపడి,
ఏమైందంట? పిలిచిన తర్వాత నువ్వు లోబడకపోతే, దేవుడు పిలిచిన తర్వాత నువ్వు లోబడకపోతే దేవునికి ఏమొచ్చింది మోషే మీద? చెప్పాలి, కోపం వచ్చింది. దేవుడు పిలిచినప్పుడు వెంటనే లోబడడం చాలా ప్రాముఖ్యమైనది. మనం చాలా మంది చెప్తాము దేవుడికి ఏం రాదు, కోపం రాదు. మరి మోషే మీద ఏమొచ్చిందంటే ఆయనకి కోపం వచ్చింది. ఎందుకు చెప్పి ఎందుకు వచ్చింది కోపం? బతిలాడుతున్నాను, రాజేసు రాజేసు రా, నా ప్రజలతో వెళ్ళి మాట్లాడు అంటున్నాడు. ఆయన అంటే లేదు లేదు, నా వల్ల కాదు, నేను చిన్నవాడిని, నేను పొట్టువాడిని పొట్టుకోడిని, నా మాలిక అందము, నేను మాట్లాడితే వాళ్ళు వినరు, వాళ్ళు ఎట్టంటారు అనుకున్నా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను ఎట్లా మాట్లాడేది, ఇది నా వల్ల కానే కాదన్నాడు. బ్రతిమలాడుతా ఉన్నా కూడా కాదు. ఏమంటున్నాడు తెలుసా? అయితే మనుషులు సృష్టించిన వాడు ఎవరు, వాళ్ళు చెవులు పెట్టినవాడు ఎవరు, వాళ్ళు నాలుగు ఇచ్చినవాడు ఎవరు, వాళ్ళు సృష్టికర్త ఎవరు అని అన్ని విషయాలు చెప్తున్నా కూడా మళ్ళా మరలా అప్పుడు కోపం వచ్చింది. అప్పుడు కోపం వచ్చి దేవుడు మరొకరిని ఎన్నుకోవాల్సి వచ్చింది. కోపం వచ్చిన తర్వాత మరొకరిని దేవుడు ఏం చేయాల్సి వచ్చింది? ఎన్నుకోవాల్సి వచ్చింది. ఏమని ఎన్నుకోవాల్సి వచ్చింది చూడండి.
లేవీయుడగు నీ అన్న అయిన అహరోను లేడా?
లేవీయుడగు నీ అన్నైన అహరోను లేడా,
అతడు బాగుగా మాట్లాడగలడని నేను ఎరుగుదును.
అతడు బాగుగా మాట్లాడగలడని నేను ఎరుగుదును.
నేను ఎరుగుదును. ఇదిగో, అతడు నిన్ను ఎదుర్కొని వచ్చుచున్నాడు.
ఇదిగో అతడు నీకు ఎదురుగా వస్తున్నాడు, అతడు నిన్ను చూసి
అతడు నిన్ను చూచి తన హృదయమందు సంతోషించును.
తమ హృదయమందు సంతోషించును.
నీవు అతనితో మాట్లాడి
నీ అతనితో మాట్లాడి అతని నోటికి మాటలు అందించవలను.
అతని నోటికి మాటలు అందించవలెను. నేను నీ నోటికి అతని నోటికి తోడై ఉండి మీరు చేయవలసిన దానిని
నేను నీ నోటికి అతని నోటికి తోడై ఉండి మీరు చేయవలసిన దానిని మీకు బోధించుదును.
మీకు బోధించెదను. అతడే నీకు బదులుగా జనులతో మాట్లాడును.
అతడే నీకు బదులుగా జనులతో మాట్లాడును,
అతడే నీకు నోరుగా ఉండును.
అతనే నీకు నోరుగా ఉండును, నీవు అతనికి దేవుడిగా ఉందువు.
నీవు అతనికి దేవుడుగా ఉందువు.
హల్లెలూయా. అదేంది కోపం చేసుకున్న తర్వాత, కోపం చేసుకున్న తర్వాత అతను ఏం చేస్తున్నాడు? ఒక్కసారి దేవుడు పిలిస్తే పిలిచిన వ్యక్తిని ఎప్పుడు విడిచిపెట్టాడు. గట్టి చేతులు దేవుని మహిమపరుస్తున్నాను. పిలిచిన వ్యక్తి చచ్చనే బలమైన కోపం చేసుకున్నాడే కానీ కోపం చేసుకున్నంత మాత్రాన ఆ మనిషిని విడిచిపెట్టాడు దేవుడు. సంగమా గుర్తు పెట్టుకోండి, నిన్ను విడవల దేవుడు, నిన్ను ప్రేమిస్తున్నాడు. నీ మీద కోపడుతున్నాడు కానీ నిన్ను ప్రేమిస్తున్నాడు.